Sunita Williams సేఫ్గా భూమి మీదకొచ్చారు. తొమ్మిది నెలల స్పేస్లో ఉండటానికి ఎదురైన సమస్యలేంటి? అంతరిక్ష కేంద్రంలో దాదాపు తొమ్మిది నెలల పాటు ఉండిపోయిన భారత సంతతికి చెందిన Sunita Williams ఎట్టకేలకు భూమి మీదకు తిరిగి వచ్చారు. కేవలం ఎనిమిది రోజుల మిషన్ కోసం వెళ్లిన ఆమె ఇన్ని రోజులు అక్కడ ఎందుకుంది? అసలు ఏం జరిగింది? ఇతర విషయాలు మీకోసం. కేవలం ఎనిమిది రోజుల మిషన్ కోసం వెళ్లిన Sunita Williams అంతరిక్షంలో తొమ్మిది నెలల కంటే ఎక్కువ సమయం గడపాల్సి వచ్చింది. జూన్ ఐదు రెండు వేల ఇరవై నాలుగున Boeing Starliner క్రూ మిషన్లో భాగంగా అంతరిక్షానికి వెళ్లారు. సునీతా విలియమ్స్తో పాటు మరో ఆస్ట్రోనాట్ బుచ్ విల్మోర్ కూడా ఉన్నారు. ఈ మిషన్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే Boeing Starliner space craft వ్యోమగాములను అంతరిక్షంలోకి తీసుకువెళ్లి తిరిగి తీసుకువచ్చే సామర్థ్యాన్ని పరీక్షించడం. Sunita Williams తిరిగి రావడానికి ఎదురైన ఇబ్బందులు. వాస్తవానికి Boeing C S T hundred Starliner crew nine మిషన్లో భాగంగా Sunita Williams, బుచ్ విల్మోర్ ఎనిమిది రోజుల పాటు అంతరిక్ష కేంద్రంలో ఉండి పరిశోధనలు, ప్రయోగాలు చేయాల్సి ఉంది. అలాగే మిషన్ సమయంలో స్పేస్ క్రాఫ్ట్ను స్వయంగా నడిపి చూడాల్సి ఉంది. కానీ స్టార్ లైనర్ స్పేస్ క్రాఫ్ట్లో సాంకేతిక లోపం తలెత్తడంతో వారి తిరుగు ప్రయాణం ఆలస్యమైంది. దీంతో వీరిద్దరూ దాదాపు తొమ్మిది నెలలు అంతరిక్షంలో గడపాల్సి వచ్చింది. స్టార్ లైనర్ స్పేస్ క్రాఫ్ట్లో వచ్చిన సాంకేతిక లోపాలు ఏంటి? స్టార్ లైనర్ స్పేస్ క్రాఫ్ట్లో ఇరవై ఎనిమిది రియాక్షన్ కంట్రోల్ థ్రస్టర్స్లో ఐదు ఫెయిల్ అయ్యాయి. దీంతో పాటు ఐదు హీలియం లీకులు కూడా జరిగాయి. దీనివల్ల స్పేస్ క్రాఫ్ట్ను భూమికి తిరిగి తీసుకురావడం ఏమాత్రం సురక్షితం కాదు. ఆ తర్వాత star liner space craft September ఆరు రెండు వేల ఇరవై నాలుగున వ్యోమగాములు లేకుండానే భూమికి తిరిగి వచ్చింది. దీని తర్వాత వ్యోమగాములను భూమికి తిరిగి తీసుకువచ్చే బాధ్యతను స్పేస్ ఎక్స్కి అప్పగించారు. SpaceX dragon space craft నలుగురు వ్యోమగాములను ఐఎస్ఎస్కు తీసుకువెళ్ళింది. అక్కడ ఉన్న పాత సిబ్బందిని తిరిగి తీసుకువచ్చింది. స్పేస్ ఎక్స్ ఇరవై ఎనిమిది సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగున క్రూ నైన్ మిషన్ను ప్రారంభించినప్పుడు అందులో నలుగురు వ్యోమగాములు వెళ్లాల్సి ఉంది. కానీ Sunita Williams, బుచ్ విల్మోర్ల కోసం రెండు సీట్లు ఖాళీగా ఉంచారు. ఆ తర్వాత క్రూ ఎయిట్ స్పేస్ స్టేషన్లో పార్క్ చేసిన తమ స్పేస్ క్రాఫ్ట్ నుంచి సురక్షితంగా భూమికి తిరిగి వచ్చారు. మార్చి పదిహేనున స్పేస్ ఎక్స్ నలుగురు వ్యోమగాములతో క్రూ టెన్ మిషన్ను ప్రారంభించింది. వారు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి చేరుకున్న తర్వాత క్రూ నైన్కు చెందిన నలుగురు వ్యోమగాములు తమ బాధ్యతలను క్రూ టెన్కు అప్పగించారు. తర్వాత అంతరిక్షం నుంచి భూమికి తిరిగి వచ్చారు. Sunita Williams సహా నలుగురు వ్యోమగాములు సురక్షితంగా ల్యాండ్ అవ్వటంతో అందరూ ఆనందంలో మునిగిపోయారు.